మనకి pushpa one pre release ఈవెంట్లో ఇద్దరు బుజ్జి గెస్ట్లు వచ్చారు. ఈరోజు కూడా ఇద్దరు బుజ్జి గెస్ట్లు కాదు, కొంచెం ఈ ఫోర్ ఇయర్స్ జర్నీలో ఇంకొంచెం పెద్దగా అయ్యారు వాళ్ళు. The very very cute గెస్ట్ని నేను ఇప్పుడు వేదిక మీదకి ఆహ్వానించబోతున్నాను. Let's invite Ayaan and Arha on stage please. Allu Arjun గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించినప్పుడు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు, కొడుకు సాధించినటువంటి విజయాల్ని అని ఆ ఆనందం అల్లు అరవింద్ గారి కళ్ళల్లో కనిపిస్తే, ఇప్పుడు వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వస్తూ ఉంటే ఆ ఆనందం మా ఐకన్ స్టార్ కళ్ళల్లో కనిపిస్తోంది. Arha and Ayaan, a very hearty welcome. Who's going first?
నమస్కారం అందరూ, ఎలా ఉన్నారు? ఒక మాట చెప్పాలి మీకు అందరికీ, పుష్ప చాలా బాగుంటుంది, ఇంకా తగ్గేదేలే.
That's amazing. మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు Arha?
Hi, నమస్తే.
Thank you so much. ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు, మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు. Thank you so much, we love you. Thank you, thank you so much, thank you. Do you want say something or some dialogue from the movie? Yes, okay. ఆ పద్యం, ఓకే, రెడీ.
అటజని కాంచి భూమి సురుడంబర చుంబిర సరసజ్జరి పటల ముహుర్ముహుర్ లుటంగ తపంగ తరంగ మృదంగ నిస్వనాస్ఫుట నానకూల పరిపుల్ల కలాపి కలాపజాలము గటుక చరిత్ర రేణు కరకంపిత సాలము సీత శైలము.
అయ్యా బాబోయ్, నేర్చేసుకున్నావా? నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి. Great, thank you so much, thank you, thank you. You want stay for some more time on stage or you want sit? Okay, thank you so much. Thank you నాన్న, thank you. Okay, so పాప చెప్పినటువంటి పద్యం ఈరోజు మీ అందరికీ హోంవర్క్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి యూట్యూబ్లో పెట్టుకొని అందరూ ప్రాక్టీస్ చేసుకోండి. స్టేజ్ మీదకి ఆహ్వానించినప్పుడు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు, కొడుకు సాధించినటువంటి విజయాల్ని అని ఆ ఆనందం అల్లు అరవింద్ గారి కళ్ళల్లో కనిపిస్తే, ఇప్పుడు వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వస్తూ ఉంటే ఆ ఆనందం మా ఐకన్ స్టార్ కళ్ళల్లో కనిపిస్తోంది. Arha and Ayaan, a very hearty welcome. Who's going first?
నమస్కారం అందరూ, ఎలా ఉన్నారు? ఒక మాట చెప్పాలి మీకు అందరికీ, పుష్ప చాలా బాగుంటుంది, ఇంకా తగ్గేదేలే.
That's amazing. మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అర్హ?
హాయ్, నమస్తే.
Thank you so much. ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు, మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు. Thank you so much, we love you. Thank you, thank you so much, thank you. Do you want say something or some dialogue from the movie? Yes, okay. ఆ పద్యం, ఓకే, రెడీ.
అటజని కాంచి భూమి సురుడంబర చుంబిర సరస జరీ పటల ముహుర్ముహుర్ లుటంగ తపంగ తరంగ మృదంగ నిస్వనాస్ఫుట నానకూల పరిపుల్ల కలాపి కలాపజాలము గటుక చరిత్ర రేణు కరకంపిత సాలము సీత శైలము.
అయ్యా బాబోయ్, నేర్చేసుకున్నావా? నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి. Great, thank you so much, thank you, thank you. You want stay for some more time on stage or you want sit? Okay, thank you so much, thank you నాన్న, thank you. Okay, so పాప చెప్పినటువంటి పద్యం ఈరోజు మీ అందరికీ హోంవర్క్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి యూట్యూబ్లో పెట్టుకొని అందరూ ప్రాక్టీస్ చేసుకోండి.